ఇదేమి పైశాచిక ఆనందంరా నాయన. ట్రోఫీ దొంగ నక్వీకి పాక్లో సన్మానం. పాకిస్తాన్కు అపోహాల్లో జీవించడం, ఆ అపోహాలను వేడుకగా జరుపుకోవడంలో సాటి లేదంటారు. భారతదేశంతో జరిగిన యుద్ధాల్లో ఘోరంగా ఓడిపోయినప్పటికీ తమ సైన్యం భారత్ను ఓడించిందని ఇప్పటికీ ఆ దేశ ప్రజలు భ్రమలో ఉన్నారు. ఇప్పుడు అటువంటి మరో అపోహ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు mohsin naqvi Asia Cup 2025 సమయంలో చేసిన నాటకాన్ని గురించి కూడా పాక్ ప్రజలు, రాజకీయ నాయకుల్లో ఉంది. పాకిస్తాన్కు తప్పుడు అపోహల్లో జీవించడం, వాటిని నిజమని నమ్మి గొప్పగా జరుపుకోవడంలో ప్రపంచంలో ఎవరు సాటిరారనే ఒక అభిప్రాయం ఉంది. ఇక భారతదేశంతో జరిగిన యుద్ధాల్లో ఓడిపోయిన తమ సైన్యం భారత్ను ఓడించిందని ఇప్పటికీ అక్కడి ప్రజలు గట్టిగా నమ్ముతారు. ఇప్పుడు అటువంటి మరో విచిత్రమైన పరిస్థితి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు mohsin naqvi చుట్టూ నెలకొంది. ఆసియా కప్ 2025 సమయంలో ఆయన ప్రదర్శించిన డ్రామా విషయంలో పాకిస్తాన్ ప్రజలు, రాజకీయ వర్గాల్లో విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆసియా కప్లో విజేతగా నిలిచిన టీమిండియాకు దక్కాల్సిన ట్రోఫీని దొంగిలించి తన హోటల్కు తీసుకెళ్లిపోయిన mohsin naqviకి ఇప్పుడు పాకిస్తాన్లో ఈ చర్యకు గాను సన్మానం చేయబడుతుంది. ఇక పాకిస్తాన్ ప్రముఖ వార్తా పోర్టల్ని the nation ఒక నివేదికలో ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడించింది. ఇక ఆసియా కప్ 2025లో mohsin naqvi తీసుకున్న కఠిన వైఖరికి గాను ఆయనకు మెడల్ అందజేస్తున్నట్లు పేర్కొంది. ఇక ఈ నివేదిక ప్రకారం సింధ్ కరాచీ బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు న్యాయవాది Ghulam Abbas Jamaat, PCB Asia cricket council అధ్యక్షుడు నక్వీకి Shaheed Zulfikar Ali Bhutto excellence gold మెడల్ను అందజేస్తామని ప్రకటించారు. ఇక ఆసియా కప్ సమయంలో సూత్రబద్ధమైన వైఖరిని అవలంబించడం ద్వారా నక్వీ పాకిస్తాన్ గౌరవాన్ని పెంచారని నివేదికలో పేర్కొనడం గమనార్హం. mohsin naqvi చేసిన చర్యల వల్ల పాకిస్తాన్ ప్రతిష్ట నిజంగా పెరిగిందా లేదా అనేది ప్రశ్నార్థకం. ఆయన పీసీబీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే పాకిస్తాన్ జట్టు మరో టోర్నమెంట్లో ఘోరంగా ఓడిపోయింది. ఫైనల్తో సహా 3 సార్లు టీమిండియా చేతిలో ఓటమి పాలైంది. ఆసియా కప్ ఫైనల్లో టీమిండియా విజయం సాధించిన తర్వాత mohsin naqvi చేతుల మీదుగా ట్రోఫీని స్వీకరించడానికి భారత జట్టు నిరాకరించింది. అప్పుడు పీసీసీ అధ్యక్షుడు నక్వీ అక్కడ కూడా డ్రామా చేశాడు. తన పట్టుదల కారణంగా ప్రజెంటేషన్ వేడుక గంటన్నర ఆలస్యంగా ప్రారంభమైంది. అంతేకాదు, టీమిండియాకు ఇవ్వాల్సిన ట్రోఫీ ఆటగాళ్లకు వారి మెడల్స్ కూడా లభించలేదు. టీమిండియాకు ఇవ్వాల్సిన ట్రోఫీని mohsin naqvi దొంగల మాదిరిగా తన హోటల్కు తీసుకెళ్లి రాత్రంతా అక్కడే ఉంచడం అతిపెద్ద వివాదానికి కారణమైంది. ఆ తర్వాత కూడా నక్వీ తన దుశ్చర్యలను ఆపలేదు. ఏసీసీ మీటింగ్లో బీసీసీఐ ట్రోఫీని తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేసినప్పటికీ ట్రోఫీని తీసుకోవడానికి భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను దుబాయ్లోని ఏసీసీ ఆఫీస్కు పంపాలని, అక్కడ తాను స్వయంగా ట్రోఫీని అందజేస్తామని పట్టుబట్టారు. అయితే బీసీసీఐ కఠిన వైఖరి కారణంగా mohsin naqvi చివరికి ఏసీసీ మీటింగ్లో అందరి సభ్యుల ముందు ఫైనల్లో జరిగిన డ్రామాకు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది.